విశాఖ గాజువాక జీవీఎంసీ అన్ని జోన్లలో మంచినీటి సరఫరాకు అంతరాయం. మంచినీటి పొరుగు సేవల సిబ్బంది సమ్మె. సమ్మెలో రెండు వేల మంది కార్మికులు రాత్రి నుండి నిలిచిపోయిన మంచినీటి పంపింగ్ సరఫరా.
మేము రెండు వేల ఇరవై మూడులో స్ట్రైక్ చేసినప్పుడు కూడా స్ట్రైక్లో పాల్గొని మనం పదకొండు రోజులు మేము స్ట్రైక్ చేసినా సరే మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. కాబట్టి ఆ న్యాయానికి మాకు ఇప్పటికైనా సరే న్యాయం చేస్తారని మా కౌన్సిల్లో మొన్న ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు నెల ఐదవ తేదీన కౌన్సిల్లో మాకు తీర్మానం చేయడం జరిగింది. కానీ ఆ యొక్క తీర్మానం మటుకు అంతవరకు ఆగిపోయింది. ఇప్పటికీ సుమారు ఎనిమిది నెలలు అవుతుంది. ప్రతి నెల ప్రతి నెల పెరుగుతుంది శాలరీ, పెరుగుతుంది శాలరీ అన్నారు. అలా ఎనిమిది నెలలు అయింది సుమారుగా మాకు. మా యొక్క వాట్సాప్ ఇంజనీర్ కార్మికులు మేము ఏడు తప్పు చేసాం? కౌన్సిల్లో తీర్మానం అయినా సరే మాకు ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఒక్క రూపాయి కూడా మాకు పెరగలేదు. ఎందుకు పెరగలేదు అని చెప్పి మా అధికారులను నిలదీయడం వల్ల మాకు మాకు ఏదో తప్పులు ఏదో సంథింగ్ ఏదో చెప్తున్నారు. చెప్పడం వల్ల మేము అందరం చాలా ఇప్పటి వరకు ఆవేశంతో ఉన్నా కూడా మేము కట్టలు ఇచ్చేసుకుని ఉన్నాం. అయినా సరే ఇప్పటికీ కార్మికులందరూ విశాఖ జిల్లాల నుంచి కార్మికులందరూ కూడా మేము ఏకదేకంగా ఈరోజు సమ్మెలోకి రాత్రి పన్నెండు గంటలకి మన ఎం ఆనందరావు గారి పిలుపు మేరకు, ఆర్ సత్యం గారి పిలుపు మేరకు మేము ఈ ఇవాళ నైట్ నిన్న నైట్ పన్నెండు గంటల నుంచి మేము సమ్మెలోకి దిగడం జరిగింది. విశాఖపట్నం మొత్తం వాటర్ సప్లై అనేది బంద్ చేయడం జరిగింది. ఎవరికి కూడా విశాఖపట్నం అనేది వాటర్ లేదు. లేకుండా ఉండడం వల్ల ఈ రోజు అధికారులు కూడా మమ్మల్ని పిలిచి ఆ చర్చించడం జరిగింది. సగం మంది కొంత వాటర్ ఇవ్వండి, కొంతమంది మాకు వాటర్ ఇవ్వండి అని స్ట్రైక్లో ఉండండి అన్నారు. అయినా సరే మేము అందరం కలిసికట్టుగా ఉండడం వల్ల ఏమీ లేదు. మేము స్ట్రైక్ మటుకు అక్కడి నుంచి మాకు ఎటువంటి మంచి మాకు స్పందన వస్తున్నా మేము స్ట్రైక్ విరమిస్తాం, లేదంటే మటుకు మేము టెంట్ వేసి నిరోధక సమ్మెలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
జీవీఎంసీ వాటర్ సప్లై కార్మికులు మేము. మా యొక్క పెరిగిన జీతాలు ఇవన్నీ కూడా ఏవి అమలు జరగలేదని మేము ఈ రోజుని స్ట్రైక్ దిగాం. కానీ మాకు కౌన్సిల్ ఆమోదంలోని సెమీ స్కిల్డ్, స్కిల్డ్ కౌన్సిల్ ఆమోదించి అది యొక్క బిల్లు పెట్టడం కూడా జరిగింది. కొంతమంది అధికారులు మా మీద మరి కక్షో తెలియదు, ఏంటో తెలియదు, వాళ్ళు అబ్జెక్షన్ పెట్టడం వలన మాకు సెమీ స్కిల్డ్, స్కిల్డ్ కూడా మా జీతాలు ఆగిపోయినాయి. ఆగిపోయిన తర్వాత కూడా మేము మొన్న స్ట్రైక్ నోటీస్ ఇచ్చాం. ఇచ్చిన రోజుని వాళ్ళు ఏం చేశారంటే పదిహేను రోజుల్లో మీకు న్యాయం చేస్తాము, మీరు స్ట్రైక్ చేయొద్దంటే మేము రాత్రి పద పన్నెండు గంటల స్ట్రైక్ అనగానే మేము విత్డ్రా చేసుకున్నాం. ఆ పదిహేను రోజులు కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా ఏ అధికారి కూడా మాట్లాడటం లేదు. మాట్లాడకపోవటం వల్ల మేము ఈ రోజుని స్ట్రైక్లో దిగాము. అందుకోసం మాకు ఈ యొక్క అధికారులు, స్థా స్థానిక లీడర్లు వీళ్ళందరూ కలిసి మన మేయర్ గారు కూడా మాకు హామీ ఇచ్చారు. ఈ పెరిగిన జీతాలు, కౌన్సిల్ ఆమోదంలో పొందిన జీతాలు మాకు వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అది చెయ్యని ఎడల నిరవధిక సమ్మెకు కూడా మేము వెనకాడమని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
మేము మాకు ఇచ్చేది పదమూడు వేలు జీతం అండి. ఆ జీతానికి ఈ సిటీలోని మేము ఎలా బ్రతుకుతాం అన్నది కూడా ఈ అధికారులు ప్రభుత్వాలు కూడా ఆలోచించట్లేదు. దానికి తోడు ఏంటంటే ఈ సిటీలోనేమో పన్నెండు వేలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు పెట్టింది సిటీలో పన్నెండు వేలు, పల్లెటూరులోనేమో పదివేలు ఉంటే వాటికి అమ్మఒడి ఇలాంటి యొక్క పథక గవర్నమెంట్ పథకాలు ఏవి కూడా అమలు జరగవని చెప్పేసి ఆయన పెట్టేసి మాకు అన్యాయం చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత సీఎం గారికి కూడా మేము మెమోరాండాలు ఇచ్చాం. మినిస్టర్ గారికి కూడా విజయవాడ వెళ్ళి రెండు సార్లు మెమోరాండం ఇచ్చాం. ఒకసారి చర్చిలో కూడా మేము అడిగాం. అడిగితే మేము సీఎం గారితో మాట్లాడిన తర్వాత మీకు ఏదో చేస్తానన్నారు. అది కూడా విజయవాడలోనే లోకేష్ గారిని కూడా కొంతమంది ప్రశ్నించారు ఈ అమ్మఒడి ఇట్ల కోసం. అమ్మ నేనేం చేసింది ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డి పెట్టిందే నేను ఇచ్చాను, మీ యొక్క పునరాలోచన చేసి సీఎం గారితో మాట్లాడి పునరాలోచన చేసి మేము చేస్తానన్నారు. అది కూడా మాకు వెంటనే చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. మొత్తం సిటీ మొత్తం అయితే పన్నెండు వేల మంది, పన్నెండు వందల మంది పన్నెండు వందల మంది ఈ యొక్క పెరిగిన జీతాలు మాకు అన్యాయం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మాకు అన్యాయం జరిగింది కనుక ఆ తొమ్మిది వందల యాభై మంది దీన్ని ఆ అన్యాయాన్ని మేము మూడు సంవత్సరాలు పోరాడి ఏదో విధంగా కౌన్సిల్లో ఆమోదం చే చేయించుకున్నాం. ఆ చేయించుకున్నది కూడా కొంతమంది అధికారులు మాకు అటు అబ్జెక్షన్ పెట్టి ఇది ప్రభుత్వానికి వెళ్ళవలసింది, కౌన్సిల్ ఆమోదంతో చేయకూడదని చెప్పేసి కొంతమంది అధికారులు ఈ అబ్జెక్షన్ పెట్టడం వలన మా జీతాలు ఆగిపోయినాయి. కలెక్టర్ గారు కూడా తంబేశారు. ఒక అధికారి అబ్జెక్షన్ పెట్టడం వలన జీతాలు ఆగిపోయినాయి కనుక మాకు సెమీ స్కిల్డ్ స్కిల్డ్ కూడా మాకు వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము కోరుచున్నాం.